RS neuro multi speciality hospital, RS స్వేచ్ఛ సొసైటీ ఆధ్వర్యంలో కాలులేని దివ్యాంగులను కృత్రిమ అవయవాలను శనివారం దానవాయిపేట ఆర్ఎస్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు సొసైటీ అధ్యక్షులు డాక్టర్ కె రవీంద్రనాథ్, నిర్వాహకులు కె స్వాతి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా 16 మంది దివ్యాంగులకు ఈ కృత్రిమ అవయవాలను అందజేసినట్లు తెలిపారు. గత 6 సంవత్సరాలలో కానివ్యాడ, ముసురా, పెంజరకొండ, పనసలోవ, కుపైనగండి, కెచ్చాలవిడ, బంద, రవడికోట, తంగెళ్ల బంద వంటి గ్రామాల్లో పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన మెటీరియల్స్ అందించామని, ఎంతో మందికి మూడు చక్రాల సైకిల్ అందజేశామని, ఈరోజు సొసైటీ 122వ క్యాంప్ ఉభయ గోదావరి జిల్లాలో ఎవరూ నిర్వహించని కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం డాక్టర్ రవీంద్రనాథ్ సహాయంతో నిర్వహించామన్నారు. కార్యక్రమానికి సహకరించిన జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం, ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ వారికి డాక్టర్ రవీంద్రనాథ్, స్వాతి దంపతులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దేవోక్తి చారిటబుల్ ట్రస్ట్ దివ్యాంగుల ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ నాగరాజు, పీఎంపీ, బీఎంపీ నాయకులు బల్లా శ్రీనివాసరావు, P Devanandam, Matta Ramesh, M Chittibabu, MVV Satyanarayana, D Rambabu, SK Siddhu, PV Venkateswararao, are Eshwara Prabhu, hospital staff Satish, Nagendra, Sumathi పాల్గొన్నారు.
వైద్య వృత్తితో పాటు సామాజిక బాధ్యతగా సేవ చేయాలన్న దృక్పథంతో ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీని ఏర్పాటు చేసిన డాక్టర్ రవీంద్ర గారికి, అలాగే స్వాతి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే చాలా చాలా సొసైటీస్ ఉన్నాయి, చాలా సేవా కార్యక్రమాలు చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. కానీ ఈ ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ విశేషం ఏంటంటే మనిషి కూడా వెళ్ళలేని గ్రామాలకి, ఏజెన్సీ గ్రామాలకి వెళ్ళి అక్కడ చిన్న చిన్న పిల్లలకి విద్యకు కావాల్సినటువంటి మెటీరియల్స్, వాళ్ళ ఆరోగ్యానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అందించడం చాలా గర్వకారణం. ఇలాంటి సేవా కార్యక్రమాలకి ముందు చేస్తూ ముందుకు వెళ్ళాలని ఈ రోజు 122వ కార్యక్రమం ఇది. ఇది ఇందా మేడం గారు చెప్పినట్టు ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. ఇలాంటి జైపూర్ కాళ్ళు ఇవ్వడం అనేది ఎప్పుడో మేము మయూరి సినిమాలో చూసాం, జైపూర్ కాలు అనేది ఉంటది, ఆ కాలు ఎలా తెచ్చుకోవచ్చని. అలాంటి సినిమాలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ని రాజమహేంద్రలో తీసుకొచ్చినటువంటి ఆర్ఎస్ సొసైటీ మేడం గారికి, సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం తూర్పుగోదావరి జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా ఆ టీం వర్క్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
లెగ్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలండి. డాక్టర్ రవీంద్రనాథ్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో మా hospital is number 1 hospital. I mean number 1 కూడా కాదు, ఏ హాస్పిటల్ కూడా చేసుండరు. RS neuro multi speciality hospital and RS స్వేచ్ఛ సొసైటీ తరపున ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ కార్యక్రమం కండక్ట్ చేసింది అంటే ఇలా దివ్యాంగులకి మనం ఈ జైపూర్ లెగ్స్ ఇస్తుంది అయితే మా హాస్పిటల్ తరపున ఇస్తున్నాం. మొట్టమొదటి హాస్పిటల్ ఇది. దానికి చాలా చాలా గర్వంగా, ఆనందంగా కూడా ఉంది. ఒకటి రెండు ఇచ్చి లేకపోతే వీల్ చైర్స్ అనే కాదు, మేము ట్రైసైకిల్స్ ఇచ్చాము. ట్రైసైకిల్స్ తో పాటు ఇక్కడ పేషెంట్స్ కి ఎవరైనా వస్తే కొంచెం అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి వెళ్ళిన వాళ్ళు ఉంటారు చాలా మంది. అలాంటి వాళ్ళకు కూడా ట్రైసైకిల్స్ ఇచ్చాం. తర్వాత మన బల్లా శ్రీనివాసరావు గారు కూడా చాలా మంది రికమెండ్ చేస్తూ ఉంటారు. ఆయన తరపున వచ్చిన వాళ్ళకి ట్రైసైకిల్స్ ఇచ్చాం. ఇలాగా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలనే కాదు, ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ తరపున గిరిజన గ్రామాలకు కూడా వెళ్లి చేసే ప్రతి ఒక్క కార్యక్రమాలకు కూడా ఈ ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీకి స్పాన్సర్, కాంట్రిబ్యూటర్, అది మెయిన్ పిల్లర్ ఎవరు అంటే మన డాక్టర్ గారు, డాక్టర్ రవీంద్రనాథ్ గారేనండి. ఆయన చేతుల మీదుగా ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఇది 122వ సేవా కార్యక్రమం. ఈ జైపూర్ లెగ్స్ ఇస్తుంది 122 సేవా కార్యక్రమం మా స్వేచ్ఛ సొసైటీ తరపున. కానీ ఆయన ఇంకా ఎన్నో చేశారు. ఇది మాత్రం మీకు చెప్పినట్టు మన east and west Godavari districts లోని చేయడం మొట్టమొదటిది ఆర్ఎస్ న్యూరో మల్టీ స్పెషాలిటీయే. దీనికి మాకు చాలా గర్వంగా ఉంది. ఎంత ఎంత చెప్పినా సరే ఆయన గురించి తక్కువే. ఏదైనా సరే మీ ఆశీర్వాదాలు, ఇలాంటి ఈ సపోర్ట్ ఎప్పుడు మీ తరపున, మీ సొసైటీ తరపున మాకు ఎప్పుడు కావాలండి. Thank you so much.